అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆ కృష్ణుని గురించి ఒక చిన్న కథ తెలుసుకుందాం. అయితే ఆ కథ వినే ముందు ఒక్కసారి అద్దం ముందు నిలబడి అద్దంలో చూసుకోండి. దీర్ఘంగా ఊపిరి తీసుకోండి, నవ్వండి. ఆ తర్వాత వినడం కొనసాగించండి. ఓకేనా? ఒకసారి శ్రీకృష్ణుడు అద్దం ముందు నిలబడి తలపై వివిధ కిరీటాలు, మంచి నగలు అలంకరించుకుంటూ ఉన్నాడు. బయట అతని రథసారథి రథం తయారుగా పెట్టి కృష్ణుని కోసం వేచి ఉన్నాడు. రథసారథి చాలాసేపు వేచి వేచి తనలో తాను ఈ విధంగా అనుకున్నాడట. ఏమని అంటే, సాధారణంగా కృష్ణుడు వెంటనే వస్తాడు, ఈరోజు ఇంకా రాలేదు. కృష్ణుడు చాలా అనూహ్యంగా ఉంటాడు. కార్యక్రమాలని ఎప్పుడైనా ఏ విధంగానైనా మార్చేస్తూ ఉంటాడు. కాబట్టి అసలు బయటకు వెళ్ళే కార్యక్రమం ఉందో లేదో తెలుసుకుందాం అని అనుకుని కుతూహలంతో లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన రథసారథి అద్దం ముందు నిల్చుని తనను తాను చూసుకుని మురిసిపోతున్న శ్రీకృష్ణుని చూశాడు. అతను, ఓ ప్రభు, ఈరోజు మీరు ఎందుకు ప్రత్యేకమైన దుస్తులు ధరించి తయారవుతున్నారు? మనం ఎక్కడికి వెడుతున్నాం చెప్పండి అని మర్యాదగా అడిగాడు. శ్రీకృష్ణుడు, నేను దుర్యోధనుడిని కలవడానికి వెడుతున్నాను అన్నాడు. రథసారథి అన్నాడు కదా, దుర్యోధనుడిని కలవడానికా మీరు ఇంతగా అలంకరించుకుంటున్నది అన్నాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, అతను నా అంతరంగాన్ని చూడడు, నా బాహ్య సౌందర్యాన్ని మాత్రమే మెచ్చుకోగలడు. నేను ఎంత ఆడంబరంగా దుస్తులు ధరించానో అది మాత్రమే అతనిని ఆకట్టుకుంటుంది. ఎందుకంటే నా అంతరంగాన్ని చూడలేడు కాబట్టి. అప్పుడు రథసారథి అన్నాడు కదా, మీరు దుర్యోధనుడి వద్దకు వెళ్తున్నారా? మీరు వెళ్ళకూడదు, అతనే మీ దగ్గరకు రావాలి. ఇది నేను అంగీకరించలేను.
మరి ఇలా అన్నాడు కదా, ఇది సరికాదు, మీరెక్కడా అతనెక్కడా, మీరు ఈ జగత్తుకు ప్రభువు, మీరు వెళ్ళకూడదు, అతనే మీ దగ్గరకు రావాలి అన్నాడు. కొన్ని కొన్నిసార్లు మన మన దగ్గర ఉన్నటువంటి డ్రైవర్లు కానివ్వండి, సహాయకులు కానివ్వండి, అవసరమైన దానికంటే ఎక్కువగా సలహాలు ఇస్తూ ఉంటారు కదా, ఆ విధంగా అన్నమాట. అయితే శ్రీకృష్ణుడు వెనక్కి తిరిగి అతని వైపు చూసి నవ్వి, చీకటి వెలుగు వద్దకు రాదు, వెలుగే చీకటిలోకి వెళ్ళాలి అన్నాడు. ఈ మాటలు వినగానే రథసారథి నోరు ఒక్కసారిగా మూగబోయింది. మితత్వాన్ని పెంపొందించుకోవడానికి మనం అంతర్గత బాహ్య జీవన విధానాలు ఈ రెండింటిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కాదంటారా?